నేనొక దుర్గం, నేనొక స్వర్గం, నా మార్గం అనితర సాధ్యం అంటున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారికి సాదరంగా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటు నెత్తురు మండే సైనికులారా, శక్తులు నిండిన సైనికులారా, హరోం హరోం హరరారండి అంటున్న మా జనసేనాని Deputy Chief Minister of Andhra Pradesh Shri Pawan Kalyan గారిని కూడా వేదికపైకి సాదరంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారితో పాటు Chief Secretary of Andhra Pradesh Shri K Vijayanand గారు, గుంటూరు శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు, కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు, మాన్య మంత్రివర్యులు MP Minister of State R&D Doctor Pemmasani Chandrasekhar గారు, Honourable Minister of Finance Andhra Pradesh రాష్ట్రం శ్రీ పయ్యావుల కేశవ్ గారు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ తీసుకువస్తూ ఉన్నారు. కదలండి, వేదిక పైకి వస్తున్నారు చైతన్య సారథులు. ఈ నాయకత్వంలో ఈ జంట కొన్ని అద్భుతాలు చేయబోతోంది. ఈ ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి కలిసి చేయబోతున్నటువంటి సుసాధ్యం ఏమిటో మనం చూద్దాం. 5 సంవత్సరాల్లో ZeroPoverty అనే కలని మనం నిజం చేసుకుందాం. మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారికి, ఆనరబుల్ DEPUTYCM శ్రీ PawanKalyan గారికి ఉగాది శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం. Inviting all the other dignitaries onto the stage. Chief Secretary of Andhra Pradesh Shri Vijayanand గారు, గుంటూరు శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు, కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు.